హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి two floor semi commercial rental property సేల్కి వచ్చిందండి తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది స్వాతి రోడ్ అండి, భవానీపురం స్వాతి థియేటర్ రోడ్డు. సో ఈ రోడ్డుకి అదేవిధంగా ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు, ఇక్కడ మీరు చూస్తున్నది ఇది ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు అనమాట. ఈ రెండు రోడ్లకి కనెక్టివిటీగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ షాపు, మనకి ఒక షట్టర్ తోటి షాప్ ఉంటుంది. ఈ షాప్కి పన్నెండు వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో మనకి ఇది దక్షిణం ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. తూర్పు గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ చేశారు. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి. దక్షిణం వైపు షట్టర్ ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల తారు రోడ్డు అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. గ్రౌండ్ బోర్ ఉంది. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడ మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఈ స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో వాయువ్యంలో ఈ మెట్లు అయితే ఉన్నాయండి పైకి వెళ్ళడానికి. Eight years old building, plan approval ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. సో మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇక్కడ మనకి ఐరన్ గ్రిల్ కూడా పెట్టారండి సేఫ్టీగా. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వస్తున్నాము. సో మొత్తంగా ఈ స్థలం మనకి యాభై ఎనిమిది గజాల్లో ఉండే రెండు అంతస్తుల బిల్డింగు. సుమారుగా కొలతలు చూసుకుంటే పంతొమ్మిది ఇరవై ఏడున్నర కొలతల్లో ఉండే యాభై ఎనిమిది గజాల హౌస్ అండి ఇది. సో ఈ హౌస్ మనకి కేవలం అరవై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో మనం ఉత్తరం వైపు గుమ్మంలో ఉన్నామండి. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ ఎదురుగా ఇది హాల్ స్పేస్ అండి. ఇదంతా హాల్ స్పేస్. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయి. గోడకి వాల్ కేర్ చేసి ఉంది. పైన పిఓపి సీలింగ్ చేసి ఉందండి. మంచి సీలింగ్ డిజైన్స్ కూడా ఇచ్చారు. సో ఇదంతా కూడా గోడకున్న వాల్ కేరు, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. ఈ పక్కన ఇది బెడ్రూము, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అనమాట. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారండి. సో ఇందులో మనకి present six by four bed అయితే వేసి ఉంది. చూస్తున్నారు కదా. ఈ పక్కన ఇది వంటగది. వంటగదిలోనే పూజా మందిరం కూడా వచ్చింది. ఇందులో మనకి గ్యాస్ కట్ వచ్చింది, షింక్ వచ్చింది. ఇందులో వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి. సో మనకి వెంటిలేషన్ కోసం రెండు వైపులా కూడా విండోస్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పాయింట్ వచ్చింది హాల్లోనే. ఇది తూర్పు వైపు ఉండే సందనమాట. సో దక్షిణం స్థలం, ఆగ్నేయం నడక, తూర్పు ఉత్తరం గుమ్మాలు అయితే వచ్చినాయి. ఇక్కడ మనకి బయట బాత్రూమ్ అయితే వచ్చిందండి. ఒక బాత్రూమ్ వచ్చింది. బయట కూడా మనకి సందులో టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా సందు వచ్చింది. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో ఎంట్రన్స్లో కూడా మనకి ఐరన్ గ్రిల్ గేట్ వస్తుందన్నమాట.
సో ఈ హౌస్ మనకి కేవలం అరవై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ప్రస్తుతానికి షాప్ అయితే ఖాళీగానే ఉందండి. సో ఈ షాప్ ఇంతకుముందు రెంట్కి ఇచ్చినప్పుడు పన్నెండు వేల రూపాయల రెంట్ అయితే వచ్చేదండి. సో ఈజీగా మనకి పన్నెండు నుంచి పదిహేను వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. ఎందుకంటే మంచి ప్రైమ్ ఏరియా కాబట్టి. పైన సింగిల్ బెడ్రూమ్ పోర్షన్కి ఎనిమిది వేల రూపాయల రెంట్ వస్తుంది అనమాట. మొత్తంగా ఏదైనా కూడా మనకి ఇరవై వేల రూపాయల రెంట్ అయితే తప్పకుండా వస్తుంది. సో రేటు కూడా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఎవరైనా ఏదైనా ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయినా కూడా యూట్యూబ్ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడు నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి మీరు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, అంటే సర్వీస్ ఛార్జ్ ఉంటుంది, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ఫైనల్గా మీరు ఇచ్చిన ఐదు వందల రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే కనుక దానికి కూడా మనకి యాజ్టీస్గా వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. సో మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ దగ్గర ఓపెన్ ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Material contract, labour contract, wood work, cupboards work, ceiling work, bank loan కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు మాతో సంప్రదించవచ్చు. డైరెక్ట్గా మీరు నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.